నమస్తే అందరికీ, welcome back to Akash official YouTube channel. ఈరోజు మా కోవిడ్ అతను చేసిన దాన్ని బట్టి ఎక్కడ మండకూడదు అక్కడైతే మండింది. రాత్రి అయితే చెప్పాను, సార్ మా అమ్మాయి మాతో ఇంట్లో అది ప్రాబ్లం అయ్యి తనాదులు తీసుకుని బయటకు వస్తుంది, నేను వెళ్ళి మా అమ్మనైతే పిలుచుకోరావాలి అని చెప్పాను మా కోవిడ్ అతనికి. రాత్రి అయితే పొమ్మని చెప్పాడు, పోయి ట్యా బండి అయితే వేసుకుని పోవద్దు, ట్యాక్సీ అయితే తీసుకుని పోయి మీ అమ్మనైతే పిలుచుకొచ్చుకో అని చెప్పాడు. మార్నింగ్ ఫోన్ చేసి ఎడారిలేకరా సామాన్లు ఎత్తుకొని ఎడార్లు ఇచ్చేసి మళ్ళీ కాబట్టి మీ అమ్మకాడికి పోయి అని చెప్పేసి ఎడారిలోకి రానిచ్చిన తర్వాత ఇక్కడైతే నన్ను ఆపేశాడు. వెళ్ళొద్దు, మీ అమ్మ ట్యాక్సీకి కడితే రమ్మని చెప్పు, నేను డబ్బులు అయితే ఇస్తాను ట్యాక్సీ డబ్బులు అని చెప్పి అయితే మాట్లాడుతున్నాడు. మా అమ్మ కోవిడ్ అతనికి ఫోన్ చేస్తే అతను ఏమంటున్నాడంటే, నువ్వు రా, నీతో మాట్లాడేసి తర్వాత మీ అమ్మని పంపిస్తాను, నేనేం మీ అమ్మని పంపిస్తాను, నీతో మాట్లాడేసి అకామ నన్నే కొట్టమని చెప్పారు కదా, ఎంత డబ్బులు ఇవ్వాలి ఏమి అన్నీ మాట్లాడేసి అయితే నేను పంపిస్తానైతే చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గట్టిగా అయితే అడిగాను, సార్ మా అమ్మని అయితే పిలుచుకోరావాలి, మా అమ్మ ఒక్కటైతే రాలేదు, ఆ కోవిడ్ అతనికి కూడా ఫోన్ చేసి మాట్లాడాలంటున్నాడు, నేను వెళ్ళి పిలుచుకొని వస్తాను అంటే నేను పంపాను, ఆ మొత్తం కోవిడ్ వాళ్ళు అక్కడికి పిలిపించి నిన్ను మీ అమ్మని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అయితే వేస్తారు అది ఇది అని చెప్తున్నాడు. మా అమ్మ కోవిడ్ అంతా కూడా మాట్లాడిచ్చాను. ఇది నేనైతే నేనే ఇట్లా పట్టుకోను, నేను పంపిస్తాను, నాకు ఉంది కద్దామా, ఇప్పుడు లక్ష్మి ఇంట్లో చేయలేకున్నా తనాదులు కావాలంటే ఇస్తున్నాను అని చెప్పి మాట్లాడాడు. అయినా మాట్లాడిన తర్వాత నన్ను అయితే పంపించలేదు, అవసరం లేదు మీ అమ్మగారితో రమ్మని చెప్పు, నేను డబ్బులు కడితేసాను ట్యాక్సీకైనా నిన్నైతే పంపాను అంటున్నాడు. రాత్రి ఒక మాట ఇప్పుడు ఒక మాట అయితే చెప్తున్నాడు. ఆ కోవిడ్ అతనేమో నువ్వు వస్తే నీతో మాట్లాడి పంపిస్తాను కంపల్సరీగా, నేనైతే పంపినని చెప్పట్లేదు, మీ అమ్మ మంచిదే నేను కాదనట్లేదు, మటుకు ఇంట్లో చేయలేనంటుంది, తనాదులు కాబట్టి ఇస్తానని చెప్తున్నాడు. మా కోవిడ్ అతను అడిగితే వాడు ఇక్కడికి ఇక్కడికి వచ్చిందాకా పోదులే పోదులే. మార్నింగ్ కూడా నేను ఫోన్ చేసి అడిగాను, సార్ ఇలా మా అమ్మకాడికి పోవాలి అంటే మార్నింగ్ కూడా సరే వెళ్దువులే, ఇక్కడికి వచ్చి సామాన్లు ఇచ్చేసుకో అని చెప్పిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను అయితే నిలబెట్టేశాడు. చూడండి ఒకసారి ఎడారి ఇక్కడైతే ఆపేశాడు. ఎడారిలో ఇక్కడ ఏదన్నా ట్యాక్సీ తీసుకొని పోవాలన్నా ఎవరు అయితే రారు. ఇక్కడ మమ్మల్ని ఇక్కడ ఆపేసి వంట చేయమని అయితే చెప్తున్నాడు. లేఖమై తెప్పించి ఇతను ఇక్కడ పనిచేసి ఎడారిలో పనిచేసే అతను, ఇతను పనిచేసే అతను, ఇక ఇక్కడ కుబ్బుసు అవన్నీ అయితే ఉన్నాయి. మాకు వంట చేయండి, వంట చేసి తినిన తర్వాత కాబట్టి మళ్ళీ కాబట్టి పోదులే అంటున్నాడు. ఇక వంట చేపిస్తున్నాడు మా దగ్గర. లేఖం అయితే నానేసినాము, అది మటను ఎర్రగడ్డలేకి వస్తున్నాడు. ఇట్లుంటుంది కోవిడ్లో చాలా వరకు నమ్మించి వీళ్ళు చాలా ఇదిగా చేస్తారు. ఇప్పుడు నేను వెళ్ళి మా కోవిడ్ అతన్ని గట్టిగా అడిగేదానికే నువ్వు వెళ్ళి అడిగితే వెళ్ళు, బండి అయితే లేదు, నేను వేసుకొచ్చిన బండి వాళ్ళ తమ్ముడికి ఇచ్చి పంపించాడు, ఇప్పుడు ఒకటైతే ఉంది వన్ నైట్, నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు అని చెప్పి అంటున్నాడు. ఇప్పుడు నేను ఏ దాంట్లో అయితే వెళ్ళాలి, ట్యాక్సీలకి ఫోన్ చేసినా చాలామంది ఇక్కడ భయపడైతే రారు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదన్నా కొట్టి డబ్బులు అవి తీసుకొని బెదిరిస్తారేమని చెప్పి చాలా వరకు ట్యాక్సీ వాళ్ళు అయితే రారు. ఇక్కడి నుంచి నేను మెయిన్ రోడ్లోకి వెళ్ళాలి అంటే పదహైదు కిలోమీటర్లు అయితే నడచ నడవాలి. ఎండ చూడండి ఎంత ఎక్కువగా అయితే కాస్తుందో. ఈ ఎండకి పది కిలోమీటర్లు నడిచిపోవాలంటే ఎప్పుడు కుదురుతుంది నాకు. చూస్తున్నారు కదా ఎండ ఎలా కాస్తుందో, భయంకరంగా అయితే కాస్తుంది. ఎలా అయితే పోవాలి, స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. మెయిన్ నేను మెయిన్ దారిలోకి వెళ్ళాలంటే పదహైదు కిలోమీటర్లు అయితే నడచాలి. ట్యాక్సీ వాళ్ళు కూడా ఎవరు అయితే రారు. టార్చర్ చూస్తున్నాను రా అబ్బాయి, ఇంట్లో ఎంత టార్చర్ చూపిస్తున్నారంటే అంత టార్చర్ చూపిస్తున్నారు నాకు. వీళ్ళిద్దరు కూడా ఒంట్లు కాడ చేసేవాళ్ళు. అక్కడ వాళ్ళ గుర్రాలు, ఒంట్లు, మేకలు అన్నీ అయితే ఉన్నాయి. అట్ల దగ్గర చేపిస్తాడు, ఈ పనులు కూడా చేపిస్తాడు. పెద్ద మెంటల్ నా కొడుకు మా కోవిడ్ అతను. ఏం చేద్దాం, తప్పదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని వంట చేయమని చెప్పి రూమ్లో అయితే పెట్టేశాడు. ఎండకి ఉబ్బు అయితే ఎగిరిపోతుంది, ఏసీ లేదు, ఏమీ లేదు. మా వాడైతే మమ్మల్ని వంట చేయని చెప్పి వాళ్ళ లవర్తో మాట్లాడుకుంటూ ఆ రూమ్లో అయితే కూర్చున్నాడు, ఏసీలు వేసుకొని. దాంట్లో మూడు ఏసీలు అయితే ఉన్నాయి. అక్కడ పోయి కూర్చున్నాము. ఇవన్నీ పెట్టేసి ఇక్కడ అన్ని కట్ చేసేసి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి వంట చేయపోండి అని చెప్పేసి మళ్ళీ అయితే పంపించారు ఇక్కడికి మా ముగ్గురిని. చూడండి ఇక్కడ ఏసీ లేదు, ఏమీ లేదు, ఎండకి రేకులు దోల తీరిపోతుంది. ఆదివారం నుండి బేచారం దాకా గుద్ద పగలేలా స్కూల్ డ్యూటీలు, ముసలిదాని డ్యూటీ అన్నీ అయితే చేపిస్తాడు. శుక్రవారం శనివారం సెలవు వచ్చిందిరా, ఈరోజు రెండు రోజులు రెస్ట్గా ఉండొచ్చురా అనుకుంటే ఈ పనులు అయితే పెడతాడు మా కోవిటి అతను.
चौबीस घंटा ड्यूटी है भैया।
ఇప్పుడు ఎడారి రేపించుకొచ్చాడు. ఇంకా నైట్ ఎన్ని గంటలకు వెళ్తామో తెలియదు, నైట్ పోతామో లేదో కూడా తెలియదు. రేపు మార్నింగే. పెద్ద లోఫర్గా అయితే ఉన్నాడు ఇక్కడ. చాలామంది ఇలానే ఉన్నారు కోవిటి అతనిలో, నమ్మించి ఇలా మోసం చేసేవాళ్ళు. తప్పదు, నమ్మి మీరు ఎప్పుడు ఎవరికాడ రావద్దండి కోవిటి వాళ్ళ దగ్గర. తెలుసుకొని రండి. ఎవరు నా ఇంట్లో పని చేసిన వాళ్ళు ఉంటేనే రండి. మీరు తెలుసుకోకుండా వీసా వచ్చిందని ఇక్కడికి వచ్చి నాలాగా చాలామంది అయితే కష్టాలు పడుతున్నారు ఇక్కడ. చూసుకొని అయితే రండి. ఇంకా మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు మళ్ళీ జనరేటర్లో కర పెట్రోల్ డీజిల్ అయితే లేదు, అక్కడ ఏసీ సరిగా రావట్లేదు. అందుకని వాడు అక్కడ కూర్చొని ఆర్డర్లు వేస్తామంటే ఇప్పుడు మళ్ళీ డీజిల్ can అయితే తెచ్చి డీజిల్ అయితే పట్టమని చెప్పాడు మమ్మల్ని. చూడండి డీజిల్ పడుతున్నాము దీనికి. డీజిల్ can పైకెత్తి పోయకుండా ఎంత కింద పడిపోతుందేమో అని చెప్పి ఇలా చేత్తో తిప్పేది అయితే తెచ్చాడు. దీంట్లోంచి తిప్పే గుర్తుకి జనరేటర్లోకి అయితే వెళ్తుంది పెట్రోల్ అంతా. వాడు లోపల కూర్చొని నాటకాలు అయితే ఎంగుతున్నాడు మా దగ్గర ఇవన్నీ చేపిస్తా. ఇతను వచ్చింది ఒంట్లి కాడ పని చేయడానికి, నేను వచ్చింది ఇంట్లో డ్రైవర్గా. మా దగ్గర అన్ని పనులు అయితే చేపిస్తున్నాడు. మాకు ఇచ్చే జీతం కూడా తక్కువే. అతనికైతే ఎనభై దినారులు అయితే ఇస్తున్నాడు. నేను వచ్చి సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం పైన అయితే అయిపోయింది. నాకు వచ్చే జీతం నూట పది దినారులు అయితే ఇస్తున్నాడు. చూస్తున్నారు కదా ఈరోజు నేను పడిన కష్టం, నా పని అంతా. పొద్దున ఫోన్ చేసి ఇక్కడికి సామాన్లు ఇచ్చిపోదురా అని చెప్పి ఇక్కడికి పిలిచినోడు మళ్ళీ ఇక్కడి నుంచి అయితే పంపించలేదు. మా అమ్మని పిలుచుకురావడానికి ఇక్కడ రాత్రి చెప్పినోడు ఇప్పుడు మార్నింగ్ కూడా మాట తప్పేశాడు. పొద్దున్నుంచి దివానీ చేపిస్తూనే ఉన్నాడు. మధ్యాహ్నం అన్నం అయిపోయింది, అప్పటి నుంచి దివానీ చేపిస్తూనే ఉన్నాడు. అన్నం తిన్నా నుంచి ఇప్పుడే చాయ్ అన్నీ తాగేసి అటు షికారుకి అయితే వెళ్ళారు వాళ్ళు.
వన్ టైం మీరు కోవిడ్ ఇంట్లోకి ఏ పనికైనా వచ్చారా, డ్రైవర్గా ఆర్ఎస్గా నువ్వు ఏ పనికి వచ్చా కానీ వాళ్ళ పర్మిషన్ లేనిదే ఎక్కడికే కానీ వెళ్ళలేవు. వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళకి చెప్పకుండా ఎక్కడికల్లా వెళ్ళావా వాళ్ళు దేనికైనా తెగిస్తారు, పోలీసులకైనా చిక్కిస్తారు. అక్కడ ఇబ్బంది పడాల్సింది మనమే. దయచేసి మీరు కోవిడ్కు వచ్చేవాళ్ళు తెలుసుకొని అయితే రండి. చాలామంది కారులో వీడియోలు చేస్తూ మాలియాలు ఎగురుకుంటూ వీడియోలు చేస్తూ కోవిడ్ అంతా అలానే ఉంటుందని భ్రమపడైతే రావద్దు. చాలా వరకు మంచి ఇల్లులు ఉన్నాయి, చాలా వరకు చెడ్డ ఇల్లులు ఉన్నాయి. అన్నీ తెలుసుకొని అయితే రండి, సరేనా? మన వీడియోలు చాలామంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.